శేర్లింగంపల్లి మండలం గోపన్నపల్లి గ్రామంలోని సర్వే నంబర్ ముప్పై మూడులో ఉన్న చిన్న పెద్ద చెరువులో హెచ్ఎండిఏ నుంచి వస్తున్న సేవరేజ్ మురుగునీరు కలవడంతో చెరువులోని చేపలు మృత్యువాత పడుతున్నాయని గోపన్నపల్లి ముదిరాజ్ సంఘం ప్రెసిడెంట్ శంకరి రాజు ముదిరాజ్ ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం వారు పత్రికా సమావేశం సందర్భంగా మాట్లాడారు. గోపన్నపల్లిలోని చిన్న పెద్ద చెరువులో చేపల పెంపకం చేపట్టి మత్స్యకారులు జీవనోపాధిని పొందుతున్నారని, గత కొంతకాలంగా హెచ్ఎండిఏ సేవరేజ్ మురుగునీటిని నేరుగా చెరువులో వదులుతుండటంతో చేపలు మృత్యువాత పడుతున్నాయని తెలిపారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు క్వింటాల చేపలు మృత్యువాత పడ్డాయని, పలుమార్లు హెచ్ఎండిఏ, హెచ్ఎండబ్ల్యూఎస్బి అధికారులకు ఫిర్యాదులు చేసినా ఎవరూ పట్టించుకోవటం లేదని, తద్వారా చెరువులో చేరుతున్న డ్రైనేజీ వ్యర్థాలతో వేలాదిగా చేపలు చనిపోతున్నాయని వాపోయారు. మత్స్యకారులకు జీవనాధారమైన చేపలు మృతి చెందడం వల్ల మత్స్యకారుల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని, వెంటనే సంబంధిత అధికారులు స్పందించి మురుగునీరు చెరువులో కలవకుండా పైప్ లైన్ ను ఏర్పాటు చేసి అలుగు ద్వారా బయటకు పంపించే ప్రయత్నం చేయాలని కోరారు.
తీసి కింద పెట్టు, వచ్చిన నీళ్ళు ఇచ్చి పెట్టు.
పోయి అప్పుడు ఆ డమ్మి వేస్తే దీంతో పనే లేదు. మొత్తం కరెంట్ బిల్లు వేస్ట్ కావాలి.
ఎందుకు చేయవలసిన
ఉందాం అనుకుంటున్నాం మేము. మేము ఎనిమిది మంది ఏడు మంది ఉంటాము. అందరం కలిసి రేపు మార్నింగ్ షిఫ్ట్ చేసుకొని.
జేసీ అలా ఏం పెడతలేదా? మళ్ళీ పెడతలేదా? పెడతారా? వాళ్ళు చెప్పి పైసలు ఆఫ్ చేయండి, లేదంటే మళ్ళీ అన్ని మందికి వెళ్ళిపోము మేము బందోబస్తు చెప్పండి అంతే. అదే చెరువు కింద మొత్తం.
జేసీబీ పెట్టాను, ఏం లేదు.